Welcome to Praja Prakasam News.
Prakasam జిల్లా కొండపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలో కొండపి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్ మరియు సింగరాయకొండ మండల అధ్యక్షులు అయిన బత్తిని రాజేష్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేవలం ఐదు వందల రూపాయలతో జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకోవడం వలన ప్రమాదవశాత్తు ఆసుపత్రి పాలైతే యాభై వేల రూపాయల వరకు మెడికల్ పాలసీ వర్తిస్తుందని వారు తెలిపారు. అలాగే జనసేన పార్టీ కార్యక్రమాల్లో ప్రాధాన్యత లభిస్తుందని తెలిపారు. కొండపి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో కూడా వేగవంతంగా, అత్యంత ప్రతిష్టాత్మకంగా, మహాయజ్ఞంగా బాధ్యతతో కార్యకర్తలకు సభ్యత్వం నమోదు చేసి వారి జీవితానికి భద్రత, భరోసా జనసేన పార్టీ ద్వారా కల్పించడం జరుగుతుందని కనపర్తి మనోజ్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సింగరాయకొండ మండలం నాయకులు అనుముల శెట్టి కిరణ్ బాబు, కిచ్చంశెట్టి ప్రవీణ్ మరియు నాయకులు పాల్గొన్నారు.
సిద్ధాంతాలను సామాన్యులు సైతం అర్థం చేసుకుంటున్నారు. పార్టీ రోజు రోజుకు బలోపేతం అవుతుంది. క్రియాశీలక సభ్యత్వాన్ని ఒక పండుగ.